హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి సూటి గొర్రెలు పిల్ల తల్లులు, సూటి గొర్రెలు పిల్ల తల్లులు ధరలు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏం జరిగింది లోపలికి వెళ్ళేసి ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఇది మనకి తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్న. ఇది మనకి నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు వస్తుంది. తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు అనేది మనకి ఈ సంత అనేది ఉంటుంది. గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో ఉంది బ్రదర్. ఇది వచ్చేసి మనకి గూడూరు టౌన్లో నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది ఉంటుంది. ఇది national highway Warangal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే కొంచెం మనకి ఇది ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఓకే, ఈ వారం మనకి గొర్రెలు అనేది వచ్చాయి. ఉదయాన్నే కొంచెం రేటు ఈరోజు ఎక్కువగా కొన్నారు అని అంటున్నారు. ఏమన్నా మార్కెట్ ఎత్తుంది ఈరోజు?
ఈరోజు మార్కెట్ ఏం బాగానే ఉంది స్వామి.
కొన్నారా?
ఉదయాన్నే బాగానే పోయినాయి. ఇప్పుడు
కొనుగోలు జరిగాయి బాగానే, కానీ ఆగినాయి కొన్ని కట్టల వరకే ఆగినాయి.
కొన్ని కొన్ని గంటల వరకే ఆగినాయి.
బాగానే జరిగాయి కొనుగోలు అయితే మార్కెట్లో జరిగింది గొర్రెలు మాత్రం.
స్పీడ్గా జరిగినాయి.
ఆహా, అబ్బో ఆ రేట్లు అమ్మాయా?
ముప్పై ముప్పై ఒకటి.
జత ముప్పై పిల్లలు ఉన్నాయా?
పిల్లలు గొర్రె పిల్ల గొర్రె పిల్ల జత రెండు పిల్లలు రెండు రెండు పిల్లలు ఆ రేట్లో పోయినాయి.
అంటే రెండు గొర్రెలు రెండు పిల్లలు ముప్పై ఏళ్ళు ముప్పై ఒక్క వెయ్యి ఆ రేట్లో పోయినాయి. గొర్రెలు బట్టి పోయి ఉంటాయిలే.
గొర్రెలు మంచి గొర్రెలే పోయాయి.
ఈ గొర్రెలు ఎవరి?
ఈ గొర్రెలు ఆ స్వామి
ఆ స్వామియా?
దాని పడాలి స్వామి.
అదేలే అదేలే, ఓకే ఓకే అదేలే. మార్కెట్ ఎలా ఉంది? ఉదయం రాలేదు నేను వచ్చే లోపల, ఏందో ఖాళీగా ఉన్నాయి. ఓకే, ఇక్కడ వచ్చేసి కొన్ని కట్టలు అయితే మనం ఆగున్నాయి. ఈ కట్టలు మనకి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారని చూద్దాం. ఈ కట్ట వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. అక్కడైతే ఒక కట్ట ఆగి ఉన్నాయి మనకి. అక్కడ ఎన్ని కట్ట ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, పిల్లలు లేవు, పిల్లలు అయితే కనబడాలి. మొత్తం సూటి గొర్రెలే ఉన్నట్టున్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఫస్ట్ కట్ట ఏం చెప్తారో ఒకసారి అయితే చూద్దాం. మనకి మార్కెట్లో ఎట కూడా తీసాను. ఆయన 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 జాలీగడ్డి పొట్ట కనబడుతుందా, డబ్బులు కనబడుతున్నాయి, అర్థం కాల. కడుపుతో ఉన్నాను అనుకుంటున్నా. ఏం చూడా ఎంతలా మాట అనేసాడా, జాలీలో డబ్బులు లేయి. ఏ సూడు గొర్రెలా పిల్లలన్నా?
మేము చెప్పలేములే పోనా నీకా.
ఒరే ఒరే ఒరే. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి కట్ట అనేది ఎన్ని ఉన్నాయంటే ఆయన రేట్ అనేది చెప్పలేదు మనకి, ఎందుకంటే ఆయన అమ్మలేదు కాబట్టి కొద్దిగా నేను రేట్ చెప్పలేను పోన్నా అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఓకే, మనకి ఇక్కడ కూడా ఒక కట్ట ఉన్నాయి. వాళ్ళు రేట్ అంటే ఇప్పుడు మ్యాక్సిమం ఈ టైంలో ఆగి ఉన్నాయి కట్టలంటే జీవాలు అమ్మకుండా ఆగి ఉంటాయి. అందువల్లే మనకి రేట్లు చెప్పాలన్నా కొంతమంది ఇష్టపడరు. అయినా సరే ట్రై చేద్దాం. ఇక్కడ వచ్చి పిల్లలు కూడా ఉన్నాయి మనకి. ఈ కట్ట గొర్రెలు ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అనేది ఒకసారి కట్ట ఫస్ట్ ఫస్ట్ ఆ కట్టకాడికి వెళ్ళా. ఆయన రేటు కూడా నేను చెప్పలేను పోన్నా, నన్ను అడగొద్దు అన్నట్టుగా ఆయన ఫీల్ అయిపోయాడు. కాబట్టి ఆయనకి ఇష్టం లేనప్పుడు మనం కూడా అడగడం కరెక్ట్ కాదు. కాబట్టి అందువల్ల ఆ కట్ట రేట్ ఎంత చెప్పలేకపోయాను. ఇది రెండో కట్ట, ఈ కట్ట అయినా చెప్తారో లేదో మరి, ఎందుకంటే ఇట్లాంటి కట్టలు ఆగాయంటే ఈ టైంలో ఆగాయంటే ఖచ్చితంగా అమ్మకుండా ఆగిపోవడం వల్లే ఆగుంటాయి.
హలో
ఏమయ్యా డబ్బులు లోపల పెడుతున్నావా? మనేనా మనేనా గొర్రెలు ఎన్నన్నా ఈ కట్ట? ఎన్ని కట్ట?
ఇరవై తొమ్మిది,
ఇరవై తొమ్మిది గొర్రెలు. పిల్లలు ఎన్ని వస్తాయా?
ఇరవై ఇరవై నాలుగు,
ఇరవై నాలుగు పిల్లలు, ఇరవై తొమ్మిది గొర్రెల. ఏం చెప్పను నా జత?
జత ముప్పై మూడు వేలు చెప్పు.
జత ముప్పై మూడు వేలు చెప్తున్నావు. ఓకే, కానీ కట్ట అనేది మనకి ఇరవై తొమ్మిది గొర్రెలు, ఇరవై తొమ్మిది గొర్రెలు, ఇరవై నాలుగు పిల్లలు. ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై తొమ్మిది గొర్రెలకి ఇరవై నాలుగు పిల్లలు అనేది వస్తాయి మనకి. గొర్రెలు అనేది చూడండి, గొర్రెలు మరీ చాలా వీక్గా ఉన్నాయి. ఇవే మనకి ఇలాంటి గొర్రెలు పల్లెల్లో అయితే అదే రేట్ చెప్తే ఏందన్నా అంత రేట్ అంటారు రైతులు కూడా. కానీ ఇక్కడ చూడండి ఈ గొర్రెలు ఎలా ఉన్నాయో చూడండి. ఒక్కసారి గొర్రెలు అనేది చూపిస్తాను. ఎందుకంటే పిల్ల గొర్రెలు అంటే సంతలో కూడా ముప్పై మూడు వేలు బ్రదర్. ఇక్కడ జత వాళ్ళు వచ్చేసి మనకి ముప్పై మూడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది. గొర్రెలు ఎలా ఉన్నాయో ఒక్కసారి మీరే చూడండి. ఫస్ట్ ఈత రెండో ఈత అనేది కాదు, మ్యాక్సిమం ఆరు పళ్ళ మీద అనేది ఎక్కువ ఉండొచ్చు నాకు తెలిసి. ఏదైనా నాలుగు పళ్ళ మీద రెండు పళ్ళ మీద గొర్రె అనేది కనిపించడం లేదు. మొత్తం మనకి ఆరు పళ్ళ మీద అనేది ఉంటాయి. ఇవి జత వచ్చి మనకి ముప్పై మూడు వేలుగా చెప్తున్నారు బ్రదర్. ఇరవై తొమ్మిది గొర్రెలు, ఇరవై నాలుగు పిల్లలు, జత వచ్చి మనకి ఇరవై సారీ ముప్పై మూడు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ ఖచ్చితంగా బార్గెన్ ఉండేది. గొర్రెలు కూడా చూడండి ఎలా ఉన్నాయి అనేది. ఈ గొర్రెకైతే పాలు ఫుల్గా ఉన్నాయి, పా పాలు అనేది ఫుల్గా ఉన్నాయి. పిల్ల తాగిందో లేదో కూడా తెలియదు. ఓకే, వేరే కట్టలు కూడా చూద్దాం. అక్కడ కూడా ఒక కట్ట అనేది ఉన్నాయి. ఆ కట్ట దగ్గరికి కూడా వెళ్ళి ఒక రెండు మూడు కట్టలు అనేది అడిగి ట్రై చేస్తాను.
ఈయన కూడా ఎనిమిది వేలు కాడంటాను.
శోభా, ఏమా ఏ రేట్లు అదిరిపోయినాయి అంట, నువ్వేం నమ్ముకోకుండా ఎడ పెట్టుకోండు.
అడిగితే కదా
అడిగితే నువ్వు మంచి జీవాలు తెచ్చుకుంటే కదా.
మంచిగా ఏంది
మంచి అంటే అట్ట కాదు, బొంతొరస తేవాలా.
గొర్రె గొర్రె పిల్ల ఉందా?
గొర్రె గొర్రెకి పిల్లే, కొంచెం గొర్రె పడి తగలుతల్లా.
ఫుల్ నా ఇంటికా
ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లయ్యా?
ఇరవై ఒక్క గొర్రె ఇరవై ఒక్క పిల్ల
ఇరవై ఒక్క గొర్రె ఇరవై ఒక్క పిల్ల. పిల్లతల్లు ఎక్కువ వస్తున్నాయి ఈ మధ్య. ఏం చెప్పండి అయ్యా?
ఇప్పుడు ముప్పై ఐదు వేలు
ముప్పై ఐదు వేలు
అడిగితే కదా.
అడిగితే కదా. అంతేలే మనం చెప్పే పిల్ల గొర్రె గొర్రె పిల్ల రెండు కూడా. కానీ కట్ట అనేది మనకి ఇరవై ఒక్క గొర్రె ఇరవై ఒక్క పిల్ల జత ప్రైజ్ అనేది మనకి ముప్పై ఐదు వేలా? అబ్బా భయంకరంగా చెప్పేస్తున్నా. ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంది. గొర్రె గొర్రెకి పిల్ల, రెండు గొర్రెలు రెండు పిల్లలు. ఇక్కడ జత అంటే రెండు కదన్న, రెండు గొర్రెలు రెండు పిల్లలు, నాలుగు జీవాలు కలిపి మనకి ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇట్లా కొంచెం రేట్లు పల్లెల్లో కూడా మీరు అంటారు ముప్పై రెండు వేలు ముప్పై మూడు వేలు ముప్పై నాలుగు వేలు పెడుతుంటాం మన వీడియోలో. అప్పుడు కూడా రైతులే చెప్తాను రేట్లు ఎక్కువ చెప్పొద్దని. అయినా సరే అన్న సంతలో ఏదైనా తక్కువగా వస్తాయి అనుకుంటారు. సంతలో కూడా మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయనేది ఒకసారి చూపించి. ఏం బాబాయ్ ఏంది ఈరోజు మార్కెటా బాగా అమ్మిందా?
కొంచెం కొంచెం తెలంగాణలో అంటే అలా మారుబేరగాళ్ళు కొంటుండేది. ఓకేనా, మనకి పద్ ఇరవై ఒక్క గొర్రె ఇరవై ఒక్క పిల్ల జత ప్రైజ్ ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ కూడా కొదాలు, ఇవి కొదాలు కదే, అన్నీ ఉన్నాయి మిక్సింగ్. మనేనన్నా మన ఎన్ని వేసావు? అన్నీ ఏమన్నా అమ్మారా?
నలభై గొర్రెలు.
నలభై గొర్రెలు అమ్మారా?
నలభై గొర్రెలు ఇరవై నాలుగు గొర్రెలు ఉన్నాయి.
ఉండేది ఇరవై నాలుగు గొర్రెలు ఉన్నాయి. పిల్లలు ఎన్ని ఉన్నాయనా?
ఎనిమిది పిల్లలు ఉన్నాయి.
ఈ పిల్లలు చిన్న పిల్లలే వస్తాయి, సన్న పిల్లలు ఎనిమిది పిల్లలు వస్తాయి.
సన్న పిల్లలు.
గొర్రెలు వచ్చి ఇరవై నాలుగు గొర్రెలు.
ఇరవై నాలుగు.
ఏం చెప్తున్నాను అది?
ఇరవై రెండు వేలు చెప్తాను.
జత ఇరవై రెండు వేలు చెప్తున్నావు. ఓకే ఓకే ఓకేనా. ఈ కట్ట అనేది అనేది మా విలేజ్ బండి అనేది వెళ్ళిపోతుంది, అందువల్ల ఈరోజు గొర్రెల వీడియో అనేది చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ వీక్ అయితే ట్రై చేస్తా. ఇవన్నీ మనకి కర్నూలు వాళ్ళు అంతా మారు బేరం. ప్రతి వారం ఈ బళ్ళు అది రెండు మూడు బళ్ళు అనేది కొంటారు ఇల్లు. ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ పెబ్బేర్స్ అంతా అక్కడ మార్కెట్లో వనపర్తి దగ్గరలో అక్కడ అమ్మేసి వారం వారం అనేది తీసుకెళ్తుంటారు. ఇంక ఇక్కడ ఈ కట్ట ఒక్కటి చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను, ఎందుకంటే మన బండి గేటు దగ్గర ఉంది. నా కోసం గేట్లో ఆగి వాళ్ళు ఫోన్ చేస్తున్నారు రా రా అని, అందువల్ల అంత టైం లేదు. కాబట్టి ఈ టైంలో నేను వెళ్ళి రే ఓ నారాయణ ఏం లోపలికి వచ్చినవా? వస్తున్నా ఉండు. ఓ ఎడపోయిందా? ఏమైంది? కనపడలా గొర్రె కనపడలా? సరే సరే అయితే ఏమో ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అయ్యా?
ఇరవై ఏడు గొర్రెలు, ఇరవై ఒక పిల్ల.
ఇరవై ఏడు గొర్రెలు ఇరవై ఒక్క పిల్ల. ఏం చెప్తున్నారు రేటా? ఓకే, నీ కట్ట అనేది మనకి ఇరవై ఏడు గొర్రెలు ఇరవై ఒక్క పిల్ల జత వచ్చి మనకి ఇరవై తొమ్మిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కాదు, వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది. మన బండి అనేది వెయిట్ చేస్తున్నారు. నెక్స్ట్ వీక్ అనేది వీడియో నీట్గా చూపిస్తున్నా, అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.